నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, పురోహితులు bala chander sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
బాగున్నారండి?
బాగున్నాండి.
ముందుగా మీకు వరసిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు కూడా.
వినాయక చవితి చాలా చాలా అందరికీ ఇష్టమైనటువంటి పండుగ. వినాయకుడి అనుగ్రహం మనం లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కావాలి. ఇక ఆయన జన్మదినంగా భావించి యావత్ ప్రపంచం కూడా స్వామివారి అనుగ్రహం కోసం పాకులాడుతూ ఉంటుంది. పండగనైతే, ఆయన జన్మదిన వేడుకలనైతే చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటాము. మరి స్వామి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా చేసుకునేటటువంటి విధి విధానం ఏమిటి? ఒక్కొక్కరికి కొన్ని తెలియచ్చు, కొన్ని తెలియకపోవచ్చు.
తీయకపోవచ్చు.
మీ ద్వారా కూడా మేము కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం, మరి చెప్తారా?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకు వినాయక చవితి రోజున అందరం మనం చిన్నప్పటి నుండి చేసుకునేటువంటివే. వాటిలో ముఖ్యంగా కొన్ని కొన్ని కొంతమంది చేయట్లేదు తెలియక, కొన్ని యాడ్ చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం.
అవునా? కొన్ని మిస్ అవుతున్నామా?
మిస్ అవుతారు. ఎలా అంటే పిల్లలకు సంబంధించిన పుస్తకాలు ఉంటే వాటిలో మంచి శ్రీ, ఓం ఇలాంటివి రాయడం కానీ అలా రాయాలి.
అవును అవును, రాసేవాళ్ళం.
వాళ్ళు రేపు రాయట్లా.
అవును, రాయట్లేదా?
ఎవరైనా వ్యాపార సంబంధితమైనటువంటివి ఏమైనా పుస్తకాలు ఉంటే ఏంటంటే యూట్యూబ్లో పెట్టేసుకొని ఎలా ఉంటే అలా చేద్దాము అనేటువంటి ఒక ప్రక్రియలో చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని వాళ్ళు చెబుతారు, కొన్ని చెప్పరు. కాబట్టి గరక ఖచ్చితంగా ఉండాలి పూజ చేసేటప్పుడు. హరిద్ర గణపతితోని మనము ఈ యొక్క గణపతిని, మీరు ఏ గణపతి తెచ్చి పెట్టుకున్నా వీలైతే మట్టి గణపతి ఖచ్చితంగా తెచ్చుకోవాలి. వాటితో పాటుగా మనము హరిద్ర గణపతి లేదా పిండితో గణపతి, హరిద్రము అంటే పసుపు కలిపి మనం చేసుకోవడం వలన విశేషంగా చాలా మంచిది.
పసుపుతో
అదొకటి
ఖచ్చితంగా పసుపు వినాయకుడు ఉండవలసిందే.
ఉండాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. స్వామి
ఆ పసుపు ముద్దను తర్వాత ఏం చేయొచ్చు అంటారు?
నిమజ్జనం చేయాలండి.
ఓ
అయితే నిమజ్జనం చేయాలి. మన శాస్త్ర ప్రమాణికంగా ఈ యొక్క వినాయక చవితి నిమజ్జనానికి ప్రత్యేకంగా ఉన్నది ఏమిటి అంటే, మనకు ఈ యొక్క వర్షపాతం ఏర్పడినప్పుడు, వర్షాలన్నీ పడినప్పుడు కొన్ని నదులు ఉంటాయి. ఆ నదుల దగ్గర ఉన్నటువంటి నీరంతా కాస్త ఎండి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ నదీ తీరంలో కొన్ని పుట్టలు పెట్టి ఉంటాయి. కొన్ని వాటిలో సర్పాలు ఉంటాయి. మళ్ళీ నదీ ప్రవాహం బాగా రాగానే పుట్టలన్నీ నీళ్ళలో కలిసిపోతాయి. అప్పుడు సర్పాలన్నీ నీళ్ళలో సంచరిస్తూ నేను నీటిలో ఉన్నానా బయట ఉన్నానా అని విషాన్ని విడిచిపెడతాయి.
ఓ
అప్పుడు ఆ నీరంతా కూడా విషం కలిసి ఉంటుంది. మనమంతా నీరు తాగుతాం కదా. కాబట్టి ఇప్పుడు మనం వినాయక చవితి రోజు ఏమేమి వేయాలి? ఖచ్చితంగా ఆ యొక్క 21 పత్రాలు వేస్తాం, గణపతిని పసుపుతో తయారు చేస్తాం, అవన్నీ నిమజ్జనానికి తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాం. ఇవన్నీ ఔషధులుగా మారుతాయి. ఈ కాంబినేషన్ ఆఫ్ ఈ 21 పత్రములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిస్తే ఔషధంగా మారి నీరు శుద్ధం అవుతుంది. ఒక రీజన్ ఏంటి మనం చేస్తున్నాం అంటే దానికి. కాబట్టి ఖచ్చితంగా దొరికినంత వరకు ఈ 21 పత్రాలు తీసుకొని వచ్చి పూజ చేయాలి. ఈ చవితి నాడు ఖచ్చితంగా వ్రత కథ వినాలి.
ఈ వ్రత కథ కూడా ఏంటంటే ఎందుకు వినాలి, ఆ వ్రత కథ అంతగా ఏమిటి అంటే సాక్షాత్తు దేవతలకు సైతం తప్పలేదన్నమాట ఆ యొక్క నీలాప నిందనలు.
అవును, కృష్ణ పరమాత్మకే తప్పలేదు.
కాబట్టి కృష్ణ పరమాత్మకి అది కూడా చంద్రుణ్ణి పాలలో చూసినంత మాత్రం చేత, నీడ చూసినంత మాత్రం చేత ఆ సత్రాజిత్తు యొక్క శమంతకమణిని ఆయన తీసుకొని వెళ్ళిన నీలాప నిందనలు అప్పుడెప్పుడో త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తిగా జాంబవంతుడికి ఇచ్చిన వ్రత యొక్క వరాన్ని ఇక్కడ పూర్తి చేయడం, యుద్ధం చేసి ద్వాపరయుగం పూర్తి చేసి చదువుకుంటున్నాం.
నీడ నీడ చూస్తే ద్వాపర యుగంలో పూర్తి చేశారు, కలియుగంలో ఆ కథ ఇంకా చదువుకు.
కాబట్టి ఇంత విశేషంగా వినాయక చవితి నాడు వీలైనంత వరకు కూడా అందరూ, ఎందుకంటే చవితి నాడు స్వామివారి ఆవిర్భావం, అసలు స్వామివారి ఆవిర్భావానికి సంబంధించి ఒక కథ ఉంది, చాలా మందికి అది తెలియదు. చాలా మంది ఏంటంటే అసలు వినాయకుడికి ఎందుకు ఏనుగు ముఖము, ఆయనకి శివుడు ఎందుకు ఏనుగు చర్మాన్ని కప్పుకుంటాడు అనంటే, ఈ వినాయకుడి యొక్క జననానికంటే మునుపే ఒక రాక్షసుడు జన్మించాడు. ఈ రాక్షస ప్రవృత్తి ఎలా ఉంటుందనంటే దేవతల యొక్క అవతారము తీసుకోవడానికి కారణము రాక్షసులే.
అంతే, వాళ్ళ పుణ్యమే, మన కోసం వాళ్ళు పుణ్యం కట్టుకున్నారనే చెప్పాలి.
అందుకని <laughs> అంతే. కాబట్టి ఈ గజముఖాసురుడు అని ఉండేవాడు. గజాసురుడు వేరు, గజముఖాసురుడు వేరు.
అవునా? ఇద్దరు ఒకటే అనుకుంటాం కాదా?
కాదు కాదు కాదు.
ఏమిటి డిఫరెన్స్?
గజాసురుడు స్వయంగా శివభక్తుడు. ఆయన అసుర సంతతికి సంబంధించిన వాడైనప్పటికీ ఎప్పుడు కూడా శివనామస్మరణ, శివుడికి పూజ, రుద్రాభిషేకము, శివుడిని మళ్ళా నా కడుపులోనే ఉండాలి, ఎప్పుడు స్వామివారిని గట్టిగా హత్తుకొని ఉండాలి, పిచ్చి ప్రేమ.
ఓకే.
గజముఖాసురుడు అలా కాదు. ఆయన కోరిక వరం పొందాడు. బ్రహ్మదేవుడు వచ్చి వరం ఇవ్వగానే నువ్వు చావు తప్ప ఏమన్నా కోరుకో, ఫస్ట్ పాయింట్ చెప్తాడు.
అంతే అంతే, డిస్క్లైమర్ అది.
అనగానే ఏం చెప్తారు? స్త్రీ వలన జన్మించి యోని సంభవం కాకుండా ఉండి పుట్టినటువంటి పిల్లవాడు మరణం చెంది మళ్ళీ నా ముఖంతో గనక పుట్టి ఉంటే వాడి చేతుల్లో నేను చనిపోవాలి. ఇది ఎక్కడైనా జరుగుతుందా?
ఏ అసలు ఎంత టాలెంటో ఈ అసురులకి.
సో అస్సలు జరగదు. కాబట్టి ఇక వీర విహారం చేసి దేవతలందరినీ కూడా ఇబ్బంది పెడుతుంటే అప్పుడు ఈ గజాసురుడు తపస్సు చేస్తే ఆయన ఉదరంలోకి వెళ్ళడం, నంది భృంగి కూడా గంగిరెద్దుల్లా రావడం, విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు వాటిని ఆడిచ్చేవారిలా రావడం, ఏం వరం కావాలో కోరుకోమని గజాసురుడు అడిగాడు. ఆయన గంగిరెద్దులు ఆడిస్తుంటే ఏముందయ్యా నేను వరం అడుగుతా నువ్వు ఇయ్యలేవులే అన్నాడట విష్ణుమూర్తి. ఇంతమంది ముందు పరువు పోతుంది కదా, నేను ఒక్కసారి మాటిస్తే జరగాల్సిందే, కోరుకో, నీ ఉదరంలో ఉన్న మా శివుని మాకు పంపించేసే అంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ.
విష్ణు రూపాయం.
అందుకని వచ్చిన వాడు సాక్షాత్తు విష్ణు. ఎందుకంటే ఉదరంలో శివుడిని పెట్టుకొని ఓం నమ శివాయ అన్న మంత్రం నిత్యం చదివేవాడు. పార్వతీదేవి కూడా అర్థమయ్యేది కాదు, ఎక్కడున్నాడు నా శివుడు కనిపించట్లే. అమ్మవారికి తెలియదు ఆ మూలాధార స్థితి అమ్మవారు, విష్ణుమూర్తి తెలుసు. ఎందుకంటే ఈయన హృదయం వేరు ఆయన హృదయం వేరు కాదుగా, ఎక్కడుండో నాకు తెలుసమ్మా నేను తీసుకొస్తా అని నంది భృంగిని తీసుకెళ్తే ద్వారపాలకుల కోసం అక్కడ పిల్లవాడిని పెట్టాలి.
విధి, ఆ రాక్షసుడి కోరిక ఇక్కడ జరుగుతుంది అలా అన్నమాట.
అంతే.
కాబట్టి ఈ గజాసురుడు మళ్ళీ పక్కకెళ్ళి, శివ మరొక్కసారి నేను ప్రార్థిస్తున్నట్టు నేనే నీ ఉదరంలో ఉన్నాను నాయన, మళ్ళేం కావాలి అని అంటే అప్పుడు స్వామివారు గజాసురుడు అన్నాడు, నీకు తెలవదా స్వామి, జగన్నాటక సూత్రధారులు మీరిద్దరూ, కాబట్టి నిన్ను ఇన్ని రోజుల నుంచి అద్దుకొనున్నాగా ఒక కొడుకు గనక తండ్రిని పట్టుకున్నట్టు వదలబుద్ధి కావట్లేదయ్యా.
<laughs>
కాబట్టి ఇన్ని రోజుల నుంచి నా ముఖాన్ని చూసి దూషించిన వారు, తిట్టినటువంటి వారు నా ముఖాన్ని పూజనీయంగా మంగళకరంగా భావించాలి, నా చర్మం ఎప్పుడు కూడా నిన్నే హద్దుకొని ఉండాలి అని తన కోరిక చూడండి. ఇక్కడ ఎంత మంచి కోరిక, ఆ గజముఖాసురుడి యొక్క కోరిక అంత దారుణంగా ఉంది.
బాగుంది, చాలా అందంగా ఉంది.
కాబట్టి అలా సరే అని చెప్పి కొన ఊపిరితో ఉన్న గజాసురుడిని కడుపు చీల్చిన తర్వాత కూడా దక్షిణం వైపు పడుకోబెట్టి ఆ చర్మాన్ని తాను కప్పుకొని, అందుకనే గజ చర్మాంబరధర అని చెప్పి స్వామివారి మనం కొలుస్తూ ఉంటాం. ఆ తర్వాతకి వెళ్ళడము, ఈ యొక్క పిల్లవాడి శిరస్సు ఛేదం కావడము, ఈ యొక్క వినాయకుడి యొక్క ఆవిర్భావం అలా జరిగింది. చాలా మందికి తెలవని మరొక విషయం ఏమిటంటే, ఆ గజముఖాసురుడినే ఒక ఎలుకలా మార్చి స్వామివారు పాదాల కిందేసి తొక్కితే, అయ్యా నేను నీకు వాహనంగా ఉంటే నన్ను వదిలే, నన్ను చంపకు అని ప్రార్థిస్తే ఆ మూషికంగా మారాడు గజముఖాసురుడు.
ఓ, పోలేదైతే అక్కడే ఉన్నాడు.
ఎప్పుడు కూడా ఏంటంటే నీ పాద పీడనం ఒకసారి ఇలా జరిగింది అని అంటే నీవే అన్నావుగా మంగళకరము, నువ్వు తాకినంత మాత్రం చేత వాడు ఇదైపోతాడని, మరి నేను చనిపోతా ఎలా, కాబట్టి నేను నీ వాహనంగా ఉంటా అని కోరాడు. అయితే ఇంకొక విషయం చాలా మందికి తెలవంది ఏమిటంటే, ఇదే వినాయక చవితి నాడు చంద్రుడు చూసి ఉదరం పగిలి ఉదరంలో ఉన్న ఉండ్రాళ్ళన్నీ స్వామివారి బయటికి వచ్చి కొన ఊపిరితో ఉంటే చంద్రుడిని అమ్మవారు శపించింది. ఏమని? నిన్ను చూసిన వాళ్ళకి నీలాపనిందలు. ఋషి పత్నులు అప్పటికే నీలాపనిందలు పడుతున్నారన్న సంగతి తెలిసి దేవతలందరూ వచ్చి అడిగితే, మరి నా పిల్లవాడి పరిస్థితి ఇలా ఉంది, అందుకే కోపంతో ఇలా చేశానంటే, అమ్మా ఇప్పటికిప్పుడే గజాసురుడిని మళ్ళీ ఈ యొక్క గణపతిని మళ్ళీ మేము బ్రతికిస్తామని నవనాగులని పిలిచి అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం దుతారాష్ట్రం తక్షకం కాళీయం తదా, ఈ 9 9 పూసలుగా మారిపోయి నాగయజ్ఞోపవీతంగా మారి స్వామివారి ఉదరాన్ని కట్టేశారు. అందుకే స్వామివారిని చూస్తే ఉదరం అంతా పాము కట్టుకొని ఉంటుంది.
ఉంటుంది. పాములు ఉంటాయి. ఇదే
ఎందుకు అంటే అప్పుడు మళ్ళీ పునర్జన్మ స్వామివారికి అదే చవితినాడు అయింది. కాబట్టి చవితినాడు ఇన్ని జరిగాయి కాబట్టి విశేషంగా చవితినాడే అందుకే స్వామివారిని నాగయజ్ఞోపవీతధారిణే నమః అని చెప్పి మనం మా నామం ఉంది.
నామం ఉంది.
కాబట్టి ఆ రోజున మనం ఇన్ని విశేషాలు ఉన్నాయి. గణపతి యొక్క రూపం కూడా చాలా విశేషం. పిల్లలందరికీ కూడా చెప్పాలి మనం ఏమిటంటే, గణపతి ఎలా చూస్తాడయ్యా అని అంటే కనులన్నీ కూడా పెద్దగా చేసి చూస్తాడు. పిల్లలందరూ కూడా
చిన్న కన్నున్నా అలా దృష్టి మాత్రం సూక్ష్మంగా ఉంటుంది, చాలా సూక్ష్మం.
దృష్టి మాత్రం ఆయన కన్ను చిన్నగా ఉన్నా పెద్దది చేసి చూస్తాడు. ఆయన యొక్క చెవులు చాటంత చెవులు, కాబట్టి వినే ప్రతి ఒక్కటి కూడా చాటంత చెవులు చేసుకొని వినాలి వినాలి.
వినాలి, ఫస్ట్ వినాలి.
అవతల వాళ్ళు చెప్పేది విని మనం సమాధానం తర్వాత చెప్పాలి. ఆ కొమ్ము విరిగిపోయిందే అని అంటే నాలో ఏదో లోపం ఉంది, నా చెయ్యి లేదు, నా కాలు లేదు, నా ముక్కు లేదు, నా కన్ను లేదు, నేను అందంగా లేను, ఇలా చాలా మంది.
చాలా కంప్లైంట్స్ ఉంటాయి.
స్వామివారు సైతం తనంతటి తాను తన కొమ్ము తీసేసుకున్నాడు. ఎందుకు? లోకరక్షణార్థం ఈ యొక్క భారతాన్ని రచిస్తున్నాం. కాబట్టి విశేషంగా స్వామివారి యొక్క ఉదరం ఇంత పెద్దగా ఉంటుంది, ఎందుకంటే కడుపులో అన్ని దాచుకుంటాడు. ఏవి పడితే ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడు.
<laughs>
కాబట్టి స్వామివారి యొక్క అడుగు వేస్తే కూడా తీక్షణంగా చూసి నేను వేసే అడుగులు ఒక 30 అడుగుల వరకు కూడా ఏమైనా గుంతలు ఉన్నాయా అని తెలిసిపోతుందంట ఏనుగుకి. అందుకే ఏనుగు ట్రాప్ చేయడం చాలా కష్టం.
ఓ
వాటికి వలలు కానీ వాటికి గుంతలు కానీ అంత ఈజీగా ఉండవు. ఆకులు ఏమైనా ఉండి ఇట్లా ఊగుతున్నాయంటే వెళ్ళిపోతాయి అవి చూసేసి, వాటికి బాగా గ్రహించేస్తాయి.
గ్రహించేస్తాయి.
అందుకని వేసే అడుగు కూడా ఆలోచించి అంత స్థిరంగా అడుగు వేయాలి. కాబట్టి స్వామివారి యొక్క రూపమే అంత విశేషం.
అద్భుతం.
అలాగే స్వామివారి గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా ఉంటాయి.
అసలు మీ వాగ్దాటి అస్సలు మామూలుగా లేదు.
ఒకటి
మీకు ఆయన మీద ఉన్న ప్రేమ అర్థమవుతుంది నాకైతే. <chuckles> చాలా బాగా చెప్పారు.
కాబట్టి స్వామివారు ఎంతో ఎంతో విశేషంగా మనకు ఈ యొక్క వ్రత కథలో కూడా మనకు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఖచ్చితంగా ఆ రోజు పాటించాల్సినటువంటి విషయాలు ఏమైనా చెప్తారా? ఎలాగో పుస్తకాలకు సంబంధించి చెప్పారు, ఇంకా పూజా విధానంలో మాకు తెలియని విషయం ఏమైనా ఉందా?
అవును, స్వామివారికి అష్టోత్తరం చెప్పేటప్పుడు ఎవరైతే అష్టోత్తరం చెప్తారో మిగిలిన వాళ్ళు గం గణపతయే నమః అనుకోవాలి. స్వామివారికి ఏదైనా సరే నైవేద్యం పెట్టాలి, మీ శక్తి మేరకు పెట్టండి. స్వామివారు ఇది ఆయన పూజనీయంగా గరక, ఈ యొక్క నవరాత్రుల్లో కూడా దూర్వాష్టమి అని చెప్పి గరకతో హోమం చేస్తూ ఉంటారు.
మధ్యలో
కాబట్టి విశేషంగా గరక అంటే ఇష్టం. గరక పెట్టినంత మాత్రం చాలు, పూలు లేవు పండ్లు లేవు బాధపడకండి. స్వామివారికి మీ భక్తి కావాలి, శక్తి కాదు. అలానే డబ్బులున్నా కానీ మీరు ఏం కొనుక్కు రాకుండా గరక పెడితే మాత్రం మంచిది కాదు, లోభత్వం వద్దు.
లోభత్వం వద్దు. <laughs>
లేదు అంటే ఓకే. అంతెందుకండి, హాస్టల్లో ఉండే పిల్లలు నన్ను అడిగి అయ్యో సరే అండి అని చిన్న వినాయకుడిని చేసి పసుపుతోని గరక, ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళి కొన్ని ఉండ్రాళ్ళు తీసుకొచ్చి స్వీట్ షాప్లో అమ్మితే ఉండ్రాళ్ళు,
అసలు సిసలు భక్తి ఇదేనండి.
అదే కదా, చిన్న కర్పూరం ప్యాకెట్ ఒక 5 రూపాయలు తీసుకొచ్చి చెంచాలో పెట్టి వాళ్ళు నాకు వీడియో చేస్తే కళ్ళలోంచి నీళ్లు గారినాయి. ఇంత భక్తి స్వామివారు అంత పెద్ద మండపం వేసిన లక్షలు పెట్టి చేసినా ఇది కదా కావాల్సింది.
చెయ్యాలి అనే తపన. ఆ లక్షలు పెట్టి చేసిన మండపం దగ్గర రికార్డింగ్ డాన్స్, దరిద్రం ఇది నిజంగా.
అంతెందుకండి, నేను రీసెంట్గా ఒక వినాయక చవితి మండపం పెడుతున్న దాని వెనకాలే షాప్ ఉంది. షాప్ ఆయనకు చెప్పా, సిగరెట్లు అమ్మకండి, సిగరెట్లు తాగుతున్నారు, వినాయకుడిని తెచ్చి పెట్టారు ఆల్రెడీ, గంతలు కట్టున్న వినాయకుడి విగ్రహానికి మొత్తం పొగెళ్తుంది. అక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ మండపం ఉంది. వినలా.
ఎందుకు వింటారండి పోయే కాలం.
కంప్లైంట్ ఇచ్చా లిటరల్గా నేను వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా. ఎందుకు ఆగాలండి, నా ధర్మాన్ని ఆపితే నేను ఎందుకు ఆగుతా?
<laughs>
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చా, వాళ్ళు చూస్తున్నారు దాని గురించి. 2 సార్లు వార్నింగ్ ఇస్తారు, మూడోసారి దాన్ని. అంటే ఇక్కడ ఎవరి పొట్టో కొట్టాలని నా ఉద్దేశం కాదు, ఇది మన ధర్మం, మన ధర్మాన్ని మనం పాటించాలనేది నా ఉద్దేశం.
ఎవరో ఒకళ్ళు స్పందించాలి. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. మనం కూడా మనలో మార్పు రావాలి, ప్రతి ఒక్కళ్ళు రావాలి.
కాబట్టి
ఏదో మనం ఇక్కడ వీడియోల్లో చేయటం కాదు, ఎన్నో గణపతులు మన సిటీలో అయితే కొన్ని వందల గణపతులు పెడతారు.
ఖచ్చితంగా అవును అవును,
వెళ్ళేటప్పుడు అంతా దరిద్రపు కొట్టు డాన్సులు, దరిద్రపు కొట్టు రికార్డింగ్ డాన్సులు.
మనకు ఉన్నటువంటి శాస్త్రంలో ఉన్నాయి కొన్ని.
దయచేసి మారాలి.
ఎలా అంటే ఛత్రమాచ్ఛాదయామి చామరాభ్యాం వీచయామి.
అంటే స్వామివారికి మీరు గణపతి మండపంలో ఉదాహరణకు సేవంతా పూర్తయింది, మండపంలోకి వెళ్ళి పూజ చేస్తున్నారు అనుకోండి, స్వామివారికి ఛత్రం చామరం పట్టలేరు, అరిటాకు ఏదో ఉంది ఆ రోజు పెట్టి అరిటాకు తీసుకుని విసరండి చాలు కదా. శంఖం వాయించడం వస్తే శంఖాన్ని పూరించండి, అక్కడ ఎంతో అద్భుతం. మీకు డ్యాన్స్ చేయొస్తే స్వామివారికి సంబంధించి నామం చెబుతూ సాంప్రదాయబద్ధంగా మీరు డ్యాన్స్ చేయండి, ఏదైనా వాయిద్యం వాయించండి.
సాంప్రదాయపరమైన నృత్యంకి ఎగ్జాక్ట్లీ
ఇవి మనకు ఛత్రం, చామరం, శంఖం, ఘంటాం, నాదయాం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి.
ఈ ఉపచారాలు చేయాలి.
కానీ ఇవి ఉపచారికాలు
కానీ మన ఎంటర్టైన్మెంట్ కోసం పండగ చేసుకోవటం ఏమిటో అసలు అర్థం కానటువంటి విషయం.
కాదు
చిన్నపిల్లలు ఏదో చేశారంటే ఏదో పర్వాలేదు, చిన్నపిల్లలు కదా.
అనుకోవచ్చు.
పెద్దవాళ్ళు మందు దాగి దరిద్రం అనమాట. ఎదుటోళ్ళు అంటున్నారంటే అనక మాంటారా అన్యమతస్తులు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా,
మన మార్పు రావాలి. ఒక్క సొసైటీలో అయినా ఎన్నో సొసైటీలో కూడా కమ్యూనిటీస్ లో చేసుకుంటున్నారు.
ఖచ్చితంగా.
దయచేసి మారుద్దాం. మంగళ వాయిద్యాలతో స్వామిని పంపిస్తే ఎంత అందంగా ఉంటుంది.
ఇంకొకటి, అవును, ఎంత అందంగా ఉంటుంది.
ఆ మంగళ వాయిద్యాలు వాయించుకునే వాళ్ళు కూడా బ్రతుకుతారు.
ఖచ్చితంగా.
అసలు అది లేదు.
అసలు సామవేదంలో ఉన్న మంత్రాలకి వాయిద్య ధ్వనికి సంబంధం ఉందండి.
సంబంధం ఉంది.
కాబట్టి వేద ధ్వని అది, కాబట్టి అంత మంచిది. అయితే మనం పూజ చేసిన తర్వాతకి దయచేసి పూజ చేసిన రోజే కదిలించకండి. ఆ రోజు
బుధవారం నాడు కదండి, మరి గురువారం నాడు కదిలించుకోవచ్చా రెండో రోజు?
రెండవ రోజు మీరు కదిలించవచ్చు, దీపారాధన చేయండి.
అంటే సాయంత్రం కూడా ఒకసారి దీపారాధన చేయమంటారా?
వీలైతే స్వామివారికి, అంటే వసతి లేదండి, ఒకటే రూమ్లో ఉంటున్నాం మేము, దీపాలు కొండెక్కుతాయన్న ఇబ్బంది ఉంటే ఓకే. మీకు వసతి ఉంటే స్వామివారిని అలా ఒక రోజు మీ ఇంట్లో ఉంచి మరుసటి రోజు మీరు అంటే ఆ రోజున ఒక రాత్రి మీ ఇంట్లో నిద్ర చేసినట్టు అవుతుంది కాబట్టి మరుసటి రోజు మరొక కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారిని కాస్త పసుపు కుంకుమ అక్షతలు వేసి స్వామివారిని శోభనార్థే పునరాగమనాయచ అంటే వైభవంగా వెళ్ళి మళ్ళీ తిరిగి రా స్వామి అని చెప్పి మనం శోభనార్థే పునరాగమనాయచ అన్నటువంటి నామాన్ని చెప్పి స్వామివారి దగ్గర అక్షింతలు పసుపు కుంకుమ వేసి కదిలించాలి. స్వామివారి దగ్గర కలశాలు లాంటివి పెట్టుకోకండి. అంటే కలశం పెట్టి జాకెట్ ముక్క పెడతారు కదా, అవి 3 రోజులు, 9 రోజులు, 5 రోజులు ఇలా ఎవరన్నా చేసే వాళ్ళు మాత్రమే పెట్టాలి. ఒక రోజు 2 రోజులు పూజ చేసే వాళ్ళు అవసరం లేదు.
రైట్,
కాబట్టి ఈ విధంగా పాటిస్తే సరిపోతుంది. స్వామివారికి ధూప దీప నైవేద్యాలు మీ శక్తి మేరకు పెట్టుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. చాలా సరస్వతి మీ చేత చెప్పించింది ఖచ్చితంగా. అది చాలా అంటే ఇంక నేను అడగాల్సిన అవసరం లేదు, అలా చక్కగా చెప్పేసుకుంటూ వెళ్ళిపోయారు.
అమ్మవారి.